Hi viewers, welcome to GaganaTara vlogs. ఇవాళ మన ఛానల్లో mutton dum biryani ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ తీసుకున్నానండి. ఒక 2 ఆనియన్స్ దాకా కట్ చేసుకున్నాను ఫ్రైడ్ ఆనియన్స్ చేయడానికి. ఇక్కడ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దీంట్లో డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ బాగా వేడయ్యాక ఈ ఆనియన్స్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. సో ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ ఒక మిక్సీ జార్లో ఒక 6 వెల్లుల్లి, ఒక ఇంచు అల్లం ముక్క, ఒక 4 పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం పుదీనా కూడా వేసుకొని నున్నగా మిక్సీ పట్టుకోవాలి. సో ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇక్కడ నేను ఒక గిన్నెలో 1 కేజీ మటన్ తీసుకున్నానండి. దీంట్లో 2 టేబుల్ స్పూన్ల కారం, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, ఒక అర టేబుల్ స్పూన్ దాకా పసుపు, అలాగే మసాలా దినుసులు, biryani ఆకు, యాలకలు, జీలకర్ర అవన్నీ వేసుకున్నాను. 1 టేబుల్ స్పూను biryani మసాలా, అలాగే మనం పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఫ్రైడ్ ఆనియన్స్, ఒక హాఫ్ టమాటో కట్ చేసి వేసుకున్నానండి. అలాగే సాల్ట్ కూడా కొంచెం వేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ పోసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ మసాలాలన్నీ మటన్కి బాగా పట్టేలాగా బాగా కలుపుతూ మిక్స్ చేసుకుందాం. ఇలా కలుపుకున్నాక దీంట్లో ఒక కప్పు దాకా పెరుగు వేసుకుంటున్నాను. అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. కొంచెం కరివేపాకు, ఒక హాఫ్ నిమ్మకాయ పిండుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టి కనీసం ఒక గంట పాటైనా మ్యారినేట్ అవ్వాలండి. ఓవర్ నైట్ నానపెట్టుకుంటే ఇంకా బాగా ఉంటుంది. ఇక్కడ ఒక బౌల్లో ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నాను. దీంట్లో వాటర్ పోసుకొని ఒక 2 సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్న దీంట్లో సరిపడినన్ని వాటర్ పోసుకొని అరగంట పాటైనా నానబెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకున్నాను. దీంట్లో మనం ఆనియన్స్ అనేవి ఫ్రై చేసుకున్నాం కదండి, ఆయిల్ ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా పోసాను. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకున్నాను. ఈ ఆయిల్ అనేది వేడయ్యాక దీంట్లో ఒక ఆనియన్ అనేది సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్నప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేసాం కదండి, కాబట్టి కొన్ని ఆనియన్స్ వేస్తే సరిపోతుంది. ఈ ఆనియన్స్ అనేటివి బాగా వేగాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఆల్రెడీ మసాలా దినుసులు అవన్నీ కూడా వేసేసాం కాబట్టి ఇక్కడ ఏం వేయాల్సిన అవసరం లేదండి. సో మటన్ అనేది బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. 2 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక గ్లాస్ దాకా నీళ్ళు పోసుకుంటున్నాను. ఒకసారి సాల్ట్ చూసుకొని వేసుకోండి. ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 5 విజిల్స్ దాకా కుక్ చేసుకోవాలండి. మటన్ అనేది ముదురుగా ఉంటే ఒక 2 విజిల్స్ ఎక్స్ట్రానే పెట్టుకోండి. ఇలా ఒక 5 విజిల్స్ వచ్చాక తీసి పక్కన పెట్టుకొని ప్రెషర్ పోయేదాకా వెయిట్ చేయాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని దీంట్లో మసాలా దినుసులు అనేటివి వేసుకొని ఉడకనివ్వాలి. ఇక్కడ ప్రెషర్ పోయాక కుక్కర్ మూత తీసి చూద్దామండి. సో మటన్ అనేది చూసారా, గ్రేవీ కూడా బాగా థిక్గా వచ్చింది. మటన్ కూడా ఒక 80% దాకా కుక్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇక్కడ వాటర్ అనేది ఉడుకుతుంది కదండి, దీంట్లో కొత్తిమీర, పుదీనా, అలాగే కొంచెం నిమ్మరసం కూడా పిండుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది కొంచెం ఎక్కువగా వేసుకోండి, అప్పుడే రైస్కి బాగా పడుతుంది. అలాగే మనం నానపెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని రైస్ అనేది 70 to 80% cook అయ్యేదాకా ఉడికించుకోవాలండి. చూసారా, ఇలా ఉడకాలి. సో ఇప్పుడు స్టవ్ ఆపేసేసి వాటర్ అనేది స్ట్రెయిన్ చేసేద్దాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలండి. దీంట్లో మనం ఆల్రెడీ కుక్ చేసుకున్న మటన్ గ్రేవీతో పాటు వేసుకోవాలి. ఇలా మొత్తం మటన్ అంతా వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదండి, అది బాగా వేసుకొని పరుచుకోవాలి. ఇలా ఫ్లాట్గా పరుచుకోవాలండి. ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యేలాగా పరుచుకున్నాక దీంట్లో ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటున్నాను. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి.
ఒక టీ స్పూన్ దాకా నెయ్యి వేసుకున్నాను. అలాగే ఇక్కడ పాలల్లో నానబెట్టిన కుంకుమ పువ్వు కూడా పోసుకోవాలి. ఫ్రై చేసుకున్న జీడిపప్పులు, అలాగే మనం బాస్మతి రైస్ ఉడకపెట్టుకున్నాం కదండి, ఆ వాటరు ఒక అర గ్లాస్ దాకా అంచుల చివరంతా పోసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి 2 నిమిషాలు హై ఫ్లేమ్లో, అలాగే 10 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. గాలిపోకుండా మూత పెట్టుకుందాం. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసేసి మళ్ళీ ఒక 10 నిమిషాలు అలానే వదిలేయండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఇలా మెల్లగా కలుపుకోవాలి. చూసారా, రైస్ అనేది బాగా కుక్ అయిందండి. అలానే పలుకు పలుకుగా బాగా వచ్చింది. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. అంతేనండి, మన టేస్టీ mutton dum biryani అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.